వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం మూడో శ్లోకం చెప్పుకుంటున్నాము. మహావీర విక్రమ్ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. మహావీర్ anjaneyaswamy మహావీర్. ఎందువల్లంటే ఆయన దయావీర్. ఆయనకంటూ ఆయన ఎప్పుడూ ఏమీ చేసుకోలే, వేరే వాళ్ళ కోసమే, ధర్మాన్ని కాపాడడం కోసమే ఆయన ఎప్పుడూ కూడా చేస్తూ ఉండేవారు అనమాట. ఆయన దయావీర్, దయా స్వభావం గలవారు అనమాట. Heart with compassion is the temple of God అంటారు. He feels very pity, sorrow. ఎప్పుడూ కూడా ఆయన ఎప్పుడూ కూడా దయావీర్. అదేవిధంగా ఆయన ధర్మవీర్. ఎప్పుడైతే సీతమ్మ తల్లి జాడ వెతకడానికి వెళ్ళారో ఎన్నో చూడకూడని కూడా చూస్తూ చూస్తూ ఉన్నారు ఆయన. ఆయన ఎప్పుడూ కూడా ధర్మం తప్పలే, ఇది మన సీతమ్మ తల్లి కాదు, ఓకే కాదు అంటూ అలా వెళ్ళిపోతూనే ఉన్నారనమాట. సో ఆయన ఎప్పుడు కూడా ధర్మవీర్. అదేవిధంగా ఆయన త్యాగవీర్. ఆయన సూర్యనారాయణమూర్తి దగ్గర విద్య నేర్చుకున్నారు. సూర్యనారాయణ దగ్గర మూర్తి దగ్గర విద్య నేర్చుకున్నప్పుడు గురుదక్షిణ ఏంటి స్వామి అని అడిగితే, సుగ్రీవుడి దగ్గరే నువ్వు జీవితం అంతా ఉండి సేవ చేస్తూ ఉండాలి అంటారు. అంటే ఒక్క విషయం ఏంటంటే, మనకంటా తెలివైన వాళ్ళు కానప్పుడు మనకంతా శక్తి లేని వాళ్ళ దగ్గర మనం పనిచేయడం అంటే అంత తేలికైన విషయం కాదండి. బట్ ఆయన సూర్యనారాయణమూర్తికి ఇచ్చిన మాట మేరకు ఆయన అదా ఉన్నారనమాట. సో ఆయన ధర్మవీర్, త్యాగవీర్, దానవీర్. ఆయన మొత్తం కూడా రామచంద్రమూర్తికి సేవకి దానం చేశారు. ఆయన యొక్క శరీరం, ఆయన యొక్క బుద్ధి, ఆయన యొక్క జ్ఞానం అంతా కూడా అనమాట. మహావీర విక్రమ్ బజరంగి, విక్రమ్ బజరంగి, అది బజరంగి కాదు, వజ్రంగి, వజ్రం అనమాట, వజ్రంగి. ఎందువల్లంటే ఆయన పుట్టి కొద్ది క్షణాల్లోనే, కొన్ని గంటల్లోనే సూర్యనారాయణమూర్తిని చూసి మామిడి పండు అనుకుని కొన్ని యోజనాలు వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోగానే అప్పుడు ఇంద్రుడు కొడితే ఎడమ దవడ చుట్టపడి వచ్చారు కాబట్టి హనుమ అని పేరు వచ్చిందనమాట. ఆ విధంగా ఆయన అందరూ దేవతలందరూ కూడా వచ్చి ఆయనకు వరాలు ఇస్తూ ఉన్నారనమాట. అప్పుడు ఆయన వజ్రంగ బలి అయ్యారనమాట. మహావీర విక్రమ్ బజరంగి కుమతి నివారసు మతికే సంగి. ఎప్పుడు కూడా మంచి వాళ్ళతోటే సంగి చేరుకోవాలన్నమాట. మంచి వాళ్ళతో అసోసియేట్ అయి ఉండేవారు ఆయన ఎప్పుడు కూడాను. ఆయన వాలి వైపు వెళ్ళొచ్చు కదండి, ఎప్పుడు కూడా వాలి వైపు వెళ్ళలేదు. ఎందుకు? సుగ్రీవుడికి రాజ్యం పోయినా సుగ్రీవుడి దగ్గరే ఉన్నారు ఆయన. ఎందువల్లంటే ఆయన ఎప్పుడు కూడా ధర్మం ఎటు ఉంటే అటువైపే ఉండేవారు అనమాట. మన జీవితంలో కూడా మనం కూడా ఎప్పుడూ కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మంచి వాళ్ళతోటే స్నేహం చేయాలి, మంచి వాళ్ళతోటే కలయిక ఉండాలి. ఆ విధంగా మంచిని నలుగురికి పంచుతూ ఆ మంచి అందట్లో కూడా పెంచేటట్టు మనం చూసుకుంటూ ఉండాలి. మహావీర విక్రమ్ బజరంగి కుమతి నివారసు మతికే సంగి. రేపు మరొక్క శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.